Welcome to Raogariillu. చాలా ఈజీగా చేసుకోగలిగే మరో మటన్ వెరైటీ అండి ఇది. మా అమ్మమ్మ గారు ఇలానే చేసేవారు. మా అమ్మ కూడా తరచూ ఇలానే చేస్తుండేవారండి. రండి, ఈ రుచికరమైన మటన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఇది అరకిలో మటన్ అండి. ఇలా శుభ్రంగా కడిగి పక్కన పెట్టాలి. చూడండి, కర్రీ కోసం రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, ఆరు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కర్రీలోకి రెండు టీ స్పూన్ల కారం, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు తీసుకోవాలి. మసాలా కోసం ఒకటిన్నర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, నాలుగు యాలకులు, నాలుగు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, టీ స్పూన్ గసగసాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ ధనియాల పొడి తీసుకోవాలి. వీటి వీటన్నింటిని ముద్ద చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి నూట యాభై గ్రాములు నూనె పోయాలి. నూనె వేడెక్కాక ఉల్లిపాయ, మిర్చి ముక్కలు వేసి మూడు నిమిషాలు ఫ్రై చేయాలి. మంట మీడియంలో ఉంచండి. చూడండి, ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయితే చాలు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపండి. ఉప్పు పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు మటన్ కారం వేసి బాగా కలపాలి. ఈ స్టేజ్లో ఎలాంటి నీళ్లు పోయకూడదు. మటన్ నుండి వచ్చే నీటితోనే ఉడకాలి. మూత పెట్టి పది నిమిషాలు ఉడికించాలి. పది నిమిషాలు అయిందండి. చూసారా, మటన్ నుంచి వచ్చిన నీళ్ళన్నీ దాదాపు ఇంకిపోయాయి. ఇప్పుడు ముక్కలు మునిగే వరకు నీళ్లు పోయాలి. ఈ స్టేజ్లో మటన్ కనీసం ముప్పై నిమిషాలు ఉడికించాలి. మంట మీడియంలో కానీ మీడియంకు సిమ్కు మధ్యలో కానీ ఉంచండి. కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తే బాగుంటుంది. కొత్తిమీర ఫ్లేవర్ ముక్కలకు బాగా పడుతుంది. చూడండి, ముప్పై నిమిషాలు అయిందండి. ఇప్పుడు మసాలా ముద్దను కలపాలి.
మటన్ కూరలో మసాలా వేశాక సిమ్లో ఉడికిస్తేనే మంచి రుచి అండి. మూత పెట్టి పది నిమిషాలు ఉడికించండి. మంట మాత్రం సిమ్లోనే ఉండాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసి బాగా కలపండి. కూర మాడిపోతుందేమో చెక్ చేసుకోవడానికి రెండు మూడు సార్లు మూత తీసి కూరను తిప్పుతూ ఉండాలి. మటన్ ఉడికేటప్పుడు మంట సిమ్లోనే ఉంటే మంచిదండి. నెమ్మదిగా ఉడుకుతుంది, కూర కూడా రుచిగా వస్తుంది. పది నిమిషాలు అయిందండి. చూద్దాం మటన్ కరీ ఎలా ఉందో. చూసారా, కర్రీ అయిపోయినట్టే. మసాలాతో కూర చాలా బాగా ఉడికిందండి. మంచి వాసన వస్తుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టి స్టవ్ కట్టేద్దాం. రెండు నిమిషాల తర్వాత వడ్డించేసుకోవచ్చు. చూసారా ఎంత సింపుల్గా రుచికరమైన మటన్ కర్రీ చేసుకోవచ్చు. ఈ కర్రీ వైట్ రైస్ అయినా బగారా బిర్యానీలతోనైనా చాలా బాగుంటుందండి. చపాతీ పుల్కాల్లోకి కూడా మంచి కాంబినేషన్ అండి. మీరు కూడా ఈ కర్రీ ట్రై చేసి టేస్ట్ చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.